Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-3. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే వసుధార వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో రిషి దగ్గరకు వచ్చి బాధపడుతూ తన వాచ్ని అయితే తన గుర్తుగా రిషికి అయితే ఇస్తుంది కదా. ఆ తర్వాత రిషి బాధపడుతూ ఉండడంతో, బాధపడొద్దు రిషి, మేము వెళ్ళిపోయినా కూడా సంవత్సరానికి ఒకసారి నేను నిన్ను కలవడానికి ఇక్కడికి వస్తాను, మనిద్దరం కలుద్దాం, అలాగే నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను ఫోన్ చేస్తూ ఉంటానని అడుగుతుంది. రిషి, వసు మా ఇంట్లో ఫోన్ అని అంటుంటే మర్చిపోయాను, మీ ఇంట్లో ఫోన్ లేదు కదా, అయినా ఈ ఊర్లో ఫోన్ ఎక్కడుంది రిషి అని అడుగుతూ ఉండగా అక్కడ పెద్ద షాప్ ఉంది కదా, కిరాణా షాప్, ఆ షాప్లోనే ఈ ఊర్లో ఫోన్ ఉంది అని అంటాడు. దాంతో సరే నేను ఆ షాప్ నెంబర్ తీసుకుంటాను, నీకు వారానికి ఒక్కసారి ఖచ్చితంగా ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేసే టయానికి నువ్వు అక్కడే ఉండాలి, నేను సండే సండే నీకు సాయంత్రం 5 గంటలకి ఫోన్ చేస్తాను, నువ్వు నా ఫోన్ కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉండు రిషి, మర్చిపోవద్దు అని చెప్పి అంటుంది. ఇక రిషి, నేను మర్చిపోను వస్తారా, కానీ నువ్వు వెళ్తుంటే నాకు చాలా బాధగా ఉంది అని అంటాడు. వసుధార కూడా, నాకు కూడా రిషి, అసలు ఈ ట్రాన్స్ఫర్ ఎందుకు ఇప్పుడు మధ్యలో ఇలా అయిందో నాకు కూడా అర్థం కావడం లేదని బాధగా ఇక రిషికి బాయ్ చెప్పి, నా వాచ్ని నీ గుర్తుగా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటావు కదా అని అడుగుతుంది. రిషి దాచిపెట్టుకుంటానని చెప్పడంతో వసుధార వాళ్ళు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రిషి వాళ్ళ వెనకాలే కారు వెనకాల కొద్ది దూరం పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక బాధగా వసుధార కారులో నుంచి చూస్తూ ఉంటుంది. ఇక మనసులో మాత్రం వస్తారా వాళ్ళ నాన్న, అమ్మయ్య నేను ట్రాన్స్ఫర్ చేయించుకొని మంచి పని చేశాను, లేకపోతే వీడితో వసుధార స్నేహం ఎక్కడి దాకా వెళ్తుందో, అయినా నాకు అసలు ఇక్కడే వసుధార పెద్ద వరకు నేను ఉండవచ్చు, కానీ వాడి కారణంగా వెళ్ళిపోతున్నామని ఇక వాళ్ళమ్మ అలాగే వస్తారా వాళ్ళ నాన్న సైగ చేసుకుంటూ నవ్వుకుంటూ అయితే ఉంటారు. ఇక వసుధార వాళ్ళు సిటీకి వెళ్ళిపోతారు. అక్కడ వసుధారని ఒక పెద్ద స్కూల్లో అయితే జాయిన్ చేస్తారు. ఇక వసుధార అక్కడికి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళతో ఫ్రెండ్షిప్ అవ్వలేకపోతుంది. ఇక రిషి జ్ఞాపకాలే గుర్తొస్తూ ఉంటాయి. దాంతో ఇక వసుధార బాధపడుతూ పైకి మాత్రం వాళ్ళ అమ్మ నాన్నతో సంతోషంగా ఉన్నట్టు చెప్తూ ఉంటుంది. అక్కడ రిషి కూడా స్కూల్కి వెళ్లకుండా వసుధార గురించే బాధపడుతూ ఉండడంతో వాళ్ళమ్మ, ఏంటి నాన్న రిషి, వసుధార వెళ్ళిపోయిందని నువ్వు స్కూల్కి కూడా వెళ్ళకుండా ఇలా ఉంటావా? అయినా మీ నాన్న లేకపోయినా నేను ఇంత కష్టపడుతుంది ఎవరి కోసం? నీకోసమే కదా నాన్న. నువ్వు మంచిగా చదువుకుంటే, మంచిగా జాబ్ చేస్తే నన్ను బాగా చూసుకుంటావు కదా, అప్పుడు వసుధార కూడా నీకు సిటీలో కలుస్తుంది, నువ్వు సిటీకి వెళ్తావు కదా బాగా చదువుకుంటే పెద్ద చదువుల కోసం అని చెప్పడంతో, నిజంగా నాకు వసుధార కలుస్తుందా అమ్మా అని అంటాడు. తప్పకుండా నాన్న అని చెప్పడంతో, అయితే నేను స్కూల్కి ఇప్పుడే వెళ్తున్నానని చెప్పి స్కూల్కి అయితే వెళ్తాడు. ఇక వాళ్ళమ్మ ఆ అమ్మాయి పైన ఎంతలా అభిమానాన్ని పెంచుకున్నాడో, దేవుడా వీళ్ళిద్దరి స్నేహం విడిపోకుండా వాళ్ళిద్దరూ మళ్ళీ కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు అలానే జరుగుతూ ఉంటాయి. ఇక వసుధార చెప్పినట్టుగా ఆదివారం ఆదివారం రిషికి కాల్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక రిషి వసు అలా మాట్లాడుకుంటూ ఊర్లో విషయాలు, స్కూల్లో విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇక వసుధార రిషికి నువ్వు బాగా చదువుకోవాలి రిషి, పెద్ద జాబ్ తెచ్చుకోవాలి, మీ అమ్మని బాగా చూసుకోవాలని అంటూ ఉంటుంది. ఇక రిషి అవును వస్తారా, నేను పెద్ద జాబ్ తెచ్చుకుంటాను, నేను చదువుకోవడానికి సిటీకి వస్తాను, అప్పుడు అక్కడ నిన్ను కలుస్తానని చెప్తూ ఉంటాడు. ఇక ఇలా వీళ్ళు మాట్లాడుకోవడం కొన్ని రోజుల తర్వాత వస్తారా వాళ్ళ అమ్మ నాన్నకైతే తెలుస్తుంది. దాంతో ఎలాగైనా వీళ్ళని ఫోన్ కాల్ నుంచి కూడా దూరం చేయాలని చెప్పి వసుధార వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అయితే ఒక ప్లాన్ అయితే వేస్తారు. ఈ లోపల ఒక సంవత్సరం కావడంతో వసుధార రిషిని కలవడానికైతే ఇక ఊరికి కూడా వస్తుంది. దాంతో రిషి వసు అక్కడ కలిసి మాట్లాడుకుంటారు. ఇదంతా తెలుసుకున్న వాళ్ళ అమ్మ నాన్న ఇలా అయితే వీళ్ళిద్దరి స్నేహం ఇక్కడ కూడా కొనసాగుతుంది, అందుకోసమే తనని ఫారిన్కి పంపించాలి, మీ అన్నయ్య వాళ్ళు ఫారిన్లోనే ఉన్నారు కదా, అక్కడికి చదువుకు పంపిద్దామని వసుధారని ఫారిన్ వెళ్ళి చదువుకోమని అంటారు. ఇక వసుధార నాకు ఇష్టం లేదని అంటున్నా అక్కడైతే నీ ఫ్యూచర్ బాగుంటుందని ఫారిన్ వెళ్ళడానికి అన్నీ సిద్ధమైతే చేస్తారు. రిషికి ఫోన్ చేయాలనుకున్నా వాళ్ళ అమ్మ నాన్న అయితే చెయ్యనివ్వరు. ఇక కథలో ఇలా అయితే ట్విస్ట్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.